అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ఈ ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బిల్లు పైన గౌరవ సభ్యులు కొంతమంది మాట్లాడతారు. గద్దె రామ్మోహన్ రావు గారు.
Thank you sir. Nandamuri Taraka Rama Rao గారు ఒక చరిత్రకారుడు సార్. ఆయన ముఖ్యమంత్రిగా మీరు అనేక సందర్భాల్లో మంత్రిగా పనిచేశారు. నాబోటి వాళ్ళు శాసనసభ్యులుగా ఆయన దగ్గర పనిచేశారు. ఈ 175 మందిలో చాలా కొద్ది మందే ఉంటారు అంత అదృష్టం కలిగిన వాళ్ళని నేను అనుకుంటాను సార్. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాసనసభ్యులుగా పనిచేసే భాగ్యం అది మాత్రమైన భాగ్యం, జీవితంలో కలిగిన అదృష్టంగా భావిస్తాను సార్. ఎందుకంటే ఆయన సంకల్పం కానీ ఆయన ఆలోచన కానీ ఇప్పుడు కూడా దృఢంగా ఉంటాయి సార్. ప్రత్యేకంగా నాణ్యమైన వైద్యాన్ని, ఆరోగ్య సంరక్షణ, మెరుగైన ఆరోగ్య సంరక్షణ కల్పించాలని ఆయన ఆలోచన చేసే ఈ యొక్క యూనివర్సిటీ స్థాపించారు సార్. ఆయన ఆ యూనివర్సిటీ కార్యకలాపాలు విజయవాడ నగరం నుంచి జరగాలని కూడా ఆయన ఆ రోజున చెప్పడం జరిగింది సార్. ఇవాళ ఇక్కడ ఒకటి గుర్తు చేసుకోవాలి సార్. విజయవాడ నగరంలో విజయవాడ అనే పట్టణాన్ని విద్యలవాడగా మార్చిన సిద్ధార్థ అనే ఒక గొప్ప సంస్థ ఉంది సార్ విజయవాడ. ఆ సంస్థలో ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఇటు డాక్టరు, ఇంజనీర్సు, ఫార్మసీ అన్ని కాలేజీలను నెలకొల్పిన సంస్థ సిద్ధార్థ సంస్థ. ఆ రోజున 57 ఎకరాల నడిబొడ్డున, విజయవాడ నగర నడిబొడ్డున 57 ఎకరాల స్థలంలో మెడికల్ కాలేజీని బిల్డింగులతో సహా వాళ్ళు మొదలుపెట్టారు సార్. ఒక బ్యాచ్ కూడా బయటకు వచ్చే సమయంలో నందమూరి తారక రామారావు గారు ఎప్పుడైతే యూనివర్సిటీని స్థాపించాలని సంకల్పం చేశారో ఆయన వారికి అత్యంత సన్నిహితులు సార్. ఒక రకంగా చెప్పంటే చక్కటి స్నేహితులు కూడా రామారావు గారు. కానీ రామారావు గారికి ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి, రాష్ట్రం, ఈ తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందాలనే చిత్తశుద్ధి ఎంత గొప్పదంటే తన సన్నిహితులైనా స్నేహితులైనా వాళ్ళ దగ్గర ఆ కాలేజీ, ఆ రోజున ఆ కాలేజీ స్థాపనకి ఆ సంస్థకి ఎన్ని కోట్లు ఖర్చు అయిందో నాకు అంత గణాంకాలు నా దగ్గర లేవు. కానీ ఈ రోజున 3,000 కోట్ల రూపాయలు విలువ కలిగిన ప్రాంతం సార్ అది. 57 ఎకరాలంటే నడిబొడ్డు 3,000 కోట్ల రూపాయలు విలువ గల ప్రాంతం. ఆ సంస్థని ఒక్క మాటలో నందమూరి తారక రామారావు యొక్క సంకల్ప బలం ఎలాంటిదంటే, ఆయన ఆ కాలేజీని ప్రభుత్వానికి ఇవ్వండి అనగానే వాళ్ళు కూడా ఇచ్చేశారు సార్. నేను కూడా రూపాయి కూడా ఆశించకుండా ఆ కాలేజీని ప్రభుత్వానికి ఇచ్చారు సార్. అక్కడ యూనివర్సిటీ నెలకొల్పబడింది. అక్కడి నుంచి అనేక అనేక విధాలుగా వైద్యంలో కానీ లేకపోతే ఆరోగ్య సంరక్షణలో కానీ చక్కటి పరిపాలన జరిగింది సార్. ఆయన మరణం తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అది కూడా ఈ యూనివర్సిటీ ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా భారతదేశంలో యూనివర్సిటీ వైద్య యూనివర్సిటీ పెట్టాలని చెప్పి ఆలోచన వచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సార్. ఆ రోజు వరకు ఎన్నో సంవత్సరాల మన ఏ ముఖ్యమంత్రి కూడా రాని ఆలోచన మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన మన ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుకి వచ్చిన ఆలోచన సార్. తర్వాత ఇప్పుడు అనేక రాష్ట్రాలు వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి సార్. 10కి పైగా వైద్య యూనివర్సిటీలు వచ్చినాయి. అంటే ఆయన ఆలోచన గొప్పది కాబట్టి మిగతా రాష్ట్రాలు కూడా ఆలోచన తీసుకుని వైద్య యూనివర్సిటీలు పెట్టడం జరిగింది సార్. ఇక్కడ మనం ఆలోచించవలసింది 1998లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు మరణానంతరం వారికి ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం అని ఆ పేరు పెట్టడం జరిగింది సార్ యూనివర్సిటీకి. దాని తర్వాత ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా సార్, ఇందాక మంత్రి గారు చెప్పారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2006లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఎన్టీఆర్ యూనివర్సిటీని డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ మార్చారంటే అక్కడ రామారావు గారి మీద ఉన్న గొప్పతనం, రామారావు గారి గొప్పతనం కూడా అక్కడ మీరు ఆలోచన చేయాలి సార్. అంతేకాదు మరి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఏ వ్యక్తి అయితే యూనివర్సిటీ పేరు మార్చాలని సంకల్పం చేసి మార్చాడో జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా చెల్లెలైన ఆవిడ ఆ రోజున ఒక మాట ఉంది సార్, ఎన్టీఆర్ లాంటి పెద్ద మనిషిని అవమానిస్తే కోట్లాది మంది ప్రజలను అవమానించినట్లే అని ఒక మాట అన్నారు సార్ షర్మిల గారు. అంతేకాదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కూడా ఈ విషయంలో క్షోభిస్తుందని కూడా ఆ మాట అన్నారు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి గారు మరి 2020లో ఈ యొక్క యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ గారి పేరు పెట్టడం జరిగింది. వైఎస్ఆర్ గారి పేరు ఎందుకు పెట్టారంటే ఆయన డాక్టర్ కాబట్టి పెట్టారని చెప్పారు సార్. ఆ డాక్టర్లు కొన్ని లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు సార్. ఒక వైఎస్ఆర్ గారే కాదు, చాలా లక్షల మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు సార్. ఇక్కడ మనం సార్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది సార్, దాని పేరు మార్చాలని తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు ఎవరికి కూడా ఆలోచన రాలే. ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ గారి పేరు మీద ఉన్న హార్టికల్చర్ యూనివర్సిటీకి కానివ్వండి, లేదా కడప ఇందాక మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా కడప యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత చెప్పి మరి పేరు మార్చారు. ఆ పేరును మార్చాలని ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారు రాలేదు సార్. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా మాజీ ముఖ్యమంత్రులైన బ్రహ్మానంద రెడ్డి గారి పేరు మీద ఒక గొప్ప పార్కుని హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేసిన సంగతి ఒకసారి నేను సభకు గుర్తు చేస్తున్నాను సార్. అంతేకాదు, చిన్నారెడ్డి గారి పేరు మీద ఒక హెచ్ఆర్డిఏ ఒక భవనాన్ని నిర్మించి అనేక మందికి అక్కడ ట్రైనింగ్ ఇస్తున్న సందర్భం కానీ, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారి పేరు మీద కానీ, వెంగళరావు గారి పేరు మీద కానీ, అనేక మంది మాజీ ముఖ్యమంత్రుల మీద పేర్ల మీద ఆయన ఆ పేర్లు పెట్టి వాళ్ళని గౌరవించడం జరిగింది సార్. అలాంటి చరిత్రకారుడు నందమూరి తారక రామారావు గారు ఒక మహనీయుడు. అలాంటి మహనీయుడు పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రహీనులయ్యారు సార్. చరిత్రహీనులు ఖచ్చితంగా ఆయన పేరు ఎప్పుడు చరిత్రహీనుడుగా ఈ విషయంలో. ఎందుకంటే ఆ రోజున విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, లేకపోతే మేధావులు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని నిరసించారు. ఎప్పుడైతే ఈయనకి ఆలోచన వచ్చిందో, ఆలోచన వచ్చిన వార్త విని చాలా మంది నిరసన తెలియజేయడం జరిగింది సార్. పెద్ద పెద్ద మేధావులు సార్, 78 సంవత్సరాలు, 82 సంవత్సరాల వాళ్ళు కూడా వచ్చి ఆ యూనివర్సిటీ గేటు మీద నిలబడ్డారు సార్. ఇది కరెక్ట్ కాదు, ఇది చేయకూడదు అని చెప్పి అలాంటి వారి మీద కేసులు పెట్టడం జరిగింది సార్ రోజున ప్రభుత్వం. ఇది నా నియోజకవర్గంలో ఉంది కాబట్టి దాని యొక్క పూర్వపరాలను కూడా తెలిసిన వ్యక్తిగా దీన్ని ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఈ యొక్క పేరును మరలా తిరిగి డాక్టర్ ఎన్టీఆర్ పేరు పెట్టడం నేను ఆనందపడతా ఉన్నాను సార్. దీన్ని ఆమోదం తెలియజేస్తా ఉన్నాను సార్. ఇక్కడ మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక విషయం తెలియజేస్తున్నాను సార్. ఎప్పుడైతే ఈ యూనివర్సిటీ పేరును మార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, ఆ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేశారు వాళ్ళు. చాలా మంది 78 వాళ్ళు, 82 సంవత్సరాలు వాళ్ళు, వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఇప్పుడు కోర్టుల చుట్టూ తిప్పుతా ఉన్నారు సార్. పేరు మార్చాం మనం, మళ్ళీ పూర్వ ఎన్టీ రామారావు పేరు మార్చుకున్నాం. ఈ కేసును కూడా ఒక ప్రత్యేకమైన దృష్టితో తీసి ఆ కేసును కూడా వాటిని తీసేయాలని చెప్పి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని విన్నవించుకున్నాను సార్. మరొకసారి మరి మంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క నిర్ణయం తీసుకుని దీన్ని మొట్టమొదటి సభలోనే ఈ బిల్లు పెట్టినందుకు మనస్ఫూర్తిగా దీన్ని సమర్థిస్తూ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను సార్. Thank you sir.
గౌరవనీయులు.